హలో అండి, welcome back to my channel. చేపల కూర ముక్క అనేది చెదిరిపోకుండా చాలా టేస్టీగా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మనం బాగా క్లీన్ చేసిన చేపల్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద వెడల్పాటి డెక్ష పెట్టుకోవాలి. అందులో ఆయిల్ వేసి రెండు అరకులు, కొంచెం జీలకర్ర, ఉల్లిపాయలు వేసి ఈ విధంగా ఫ్రై చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత రుచి సరిపడినంత కారం వేసుకొని నీళ్ళు పోసుకోవాలి. దాంట్లో మనకి కావాల్సినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఉడికిన తర్వాత ఈ నీళ్ళన్నిటిలోని చింతపండు రసాన్ని వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని చేప ముక్కల్ని ఈ విధంగా పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక అరగంట సేపు ఉడకనిచ్చిన తర్వాత ఆఖరిగా కొద్దిగా కొత్తిమీర చల్లుకుంటే ఎంతో కమ్మనైన చేపల కూర అనేది రెడీ అయిపోతుంది. Thank you for watching.